హలో అందరికీ, ఈరోజు వీడియోలో సుగీలు ఉలవలతో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ ఉలవలు తీసుకోవాలి. ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన ఈ ఉలవల్ని గ్రైండ్ చేసుకోవాలి. మేమైతే రోట్లోనే రుబ్బుకుంటున్నామండి. రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుందనేసి రోట్లోనే రుబ్బుకుంటున్నాము. మీరైతే మిక్సీ కూడా వేసుకోవచ్చు. తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకొని దంచి పెట్టుకున్న యాలకులు కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో రుబ్బుకోవడం కష్టమైనప్పటికీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు కష్టంగా ఉంటే మిక్సీలో కూడా వేసుకొని ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఈ విధంగా బాల్స్ చేసుకో చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా బియ్య పిండి కోసం ఐదు నుంచి ఆరు గంటలు నానబెట్టుకున్న బియ్యం అరకప్పు, మినపప్పు అరకప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని బియ్య పిండిలో వేసి చేసుకోవడమే అండి. అంతే, ఎంతో ఈజీగా ఉలవలతో సుగీలు అనేది రెడీ అయిపోయింది. ఉలవలు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మోకాలు నొప్పులు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు తింటే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు. కాల్షియం అనేది ఉలవల్లో ఎక్కువగా ఉంటుందండి. ఉలవలు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కరిగించడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అంతే అండి, ఎంతో ఈజీగా ఉలవలు సుగ్గీలు అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel. Thank you.